మా కోడిని అయితే పొదగబెట్టినాము. పదిహేను రోజుల తర్వాత అయితే ముంగీస్ వచ్చి చంపేసింది. పిల్లి కుక్క అయితే లాక్కొని వెళ్ళిపోతాయి చంపేసిన తర్వాత. ముంగీస్ అయితే ఫస్ట్ చంపేసి నడుం భాగంలో కొరికి కొంచెం మాంసం అయితే తినేసి వెళ్ళిపోతుంది. ఇవి మూడు నుంచి ఆరు ఆరు గంటల మధ్యలో సాయంత్రం కాలం వచ్చి అటాక్ అయితే చేసినది. మీరైతే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలా. ఓ నాలుగు రోజులకు ఇంకా పొదిగే కోడి ఈ విధంగా చంపేయంటే చాలా బాధగా ఉంది. అందుకే దీనికోసం అయితే ఈ గుడ్లు పారేసే ఉద్దేశం లేక ఇంకా ఇన్క్యుబేటర్ అయితే ఒకటి రెడీ చేసినాను. పొదగడు కోడికి వస్తే నేను చాలా ట్రై చేసినాను, ఎక్కడ దొరకలేదు. అందుకోసం అయితే ఈ ఇన్క్యుబేటర్ అయితే మనము రెడీ చేసినాము. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. దీనిని లైట్ యొక్క హోల్డర్ అని అంటారు. వీటిని బాగా గట్టిగా ఫిట్టింగ్ చేసుకొని దీనికి ఒక వైర్ని మంచిగా జాయిన్ చేసుకోవాలా. ఆ రెండు భాగాల్ని ముందర జాయిన్ చేసిన తర్వాత దీన్ని వచ్చేసి ప్లగ్ ప్లగ్ మనము ఇంట్లో పెట్టుకుంటాం కదా, ఆ ప్లగ్ను అయితే మనము దీనికి ఫిట్టింగ్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత నాకు తెలియక రెండు టూ హండ్రెడ్ వాట్స్ అయితే బల్బ్ తీసుకొని వచ్చేసినాను. మీరైతే ఈ పొరపాటు చేయొద్దండి. ఈ టూ హండ్రెడ్ వాట్స్ బల్బ్ అయితే చాలా ఎక్కువ హీట్ వస్తుంది. ఎక్కువ హీట్ వచ్చిన తర్వాత మనకి పిల్లలు కానీ గుడ్లు అనేది ఎక్కువ హెవీగా హీట్ అయిపోతున్నాయి. అందువల్ల అయితే మనం మీరు టూ హండ్రెడ్ వాట్స్ తీసుకొని రావద్దండి. నేనైతే మీకు ఇన్క్యుబేటర్ రెడీ చేసేదానికి మాత్రమే మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఈ విధంగా అయితే ఫస్ట్ బల్బ్ని చెక్ చేసుకోండి, ఆన్లో ఉండదా, మంచి కనెక్షన్ ఉండదా, షార్టింగ్ ఉండదా అని చెప్పేసి. ఇదంతా ఓకే అనిపించిన తర్వాత మనం ఒకసారి దాంట్లో పెట్టి చూద్దాము. ఇంక్యుబేటర్లో ఈ విధంగా ఒక హోల్ చేసుకునేసి దానికి ఈ విధంగా చిన్నగా ఏం చేయనవసరం లేదు, ఒక చిన్న హోల్ చేసి ఆ తర్వాత కొంచెం కొంచెం టైట్గా ఉండేట్టుగా చూసుకోండి. దాని కింద కొంచెం నీళ్లు పట్టేదానికి ఎక్కువగా వారబెట్టకుండా ఒక చిన్న బొప్పులో నీళ్లు పెట్టేదానికి అనుకూలంగా ఉండేట్టుగా మీరు కొంచెం జాగ్రత్తగా దీన్ని అయితే పెట్టండి. ఇది పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇంక్యుబేటర్ వచ్చేసి పైన మూతుండేదైతే తీసుకోండి అట్ట పెట్టి. నేనైతే ఉత్త తొమ్మిది గుడ్లే కాబట్టి నేను ఎక్కువగా పెద్ద అట్ట పెట్టి అయితే తీసుకోలేదు. దీనికి సిక్స్టీ వాట్స్ లైట్ మాత్రమే నేను ఉపయోగించినాను. ఈ విధంగా దాని కింద బల్బ్ కింద అయితే వాటర్ ఫస్ట్ పెట్టుకునేయండి. ఆ తర్వాత వచ్చేసి మనము గుడ్లు పెట్టడం అయితే జరుగుతుంది.
రెండు కోళ్ళు అయితే పొదగబెట్టినాను, ఒక్కోడిని ముంగి చంపేయింది. దీన్ని చనిపోయే ముందు రోజే ఆ రోజే మార్నింగ్ టైంలో పొదగబెట్టినాను. అందువల్ల అని చెప్పేసి దీని కింద అయితే కో కోడిగుడ్లు ఎక్కువసేపు టైం వేస్ట్ అయిపోతే లోపల పిల్లలు చనిపోతాయి. ఇది ఒక్కరోజే కాబట్టి ఇబ్బంది లేదు అని చెప్పేసి దీన్ని కొంతసేపు ఆ గుడ్ల మీద పెట్టినాను. ఆ తర్వాత ఆ గుడ్లన్నీ తీసుకొని ఇన్క్యుబేటర్ రెడీ చేసిన తర్వాత దాంట్లో అయితే ఇప్పుడు మార్చడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే ఇంక్యుబేటర్లో కొంచెం లెవెల్గా మొత్తం ఒకటే తాను పెట్టినా పర్లేదు, విడివిడిగా పెట్టినా పర్లేదు, మొత్తం ఒకటే తాను పెట్టి ఆ తర్వాత దీనికి మార్క్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా మార్క్ చేసుకుంటే మనం గుడ్లు తిప్పుకున్నప్పుడు మనం ఏ పక్క తిప్పినామో ఒకసారి ఇంకు ఏ పక్క అయితే మార్క్ చేసుకుంటామో ఆ పక్క ఉండేట్టుగా చూసుకోవాలా. ఇంకోసారి వచ్చేసి ఇంకు అదే మార్క్ చేసుకోకుండా ఉండే కళ్ళ తిప్పుకునేదానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకుంటే మనకు కన్ఫ్యూజన్ లేకుండా మనం గుడ్లు తిప్పుకునేదానికి వీలుగా ఉంటుంది. మీకు వీడియోలో ఇది తక్కువ లైటింగ్ గానే కనిపించవచ్చు, కానీ ఇది చాలా హెవీగా ఉంది లైట్. అందువల్ల అయితే మనము దాన్ని మార్చి ఇప్పుడు సిక్స్టీ వాట్స్ అయితే మనకు బిగించడం అయితే జరుగుతుంది. ఓకే అండి, అందుకోసమే దీన్ని మార్చేసి దీంట్లో బాక్స్లో చాలా హెవీ హీట్ వస్తుంది, అట్టపెట్టే కాలిపోతుంది అనే భయం అయింది. అందువల్ల అయితే మనము దీన్ని సిక్స్టీ వాట్స్గా మార్చినాము. ఇంకా మీకు వీలైతే ఫార్టీ వాట్స్ పెట్టుకున్నా కానీ చాలా ప్రయోజనంగా ఉంటుంది. నేనైతే ఒక్కొక్కసారి లైట్ ఆఫ్ చేసి హీట్ ఏ విధంగా ఉందో కనుక్కొని మరీ తగ్గించుకుంటా ఎక్కించుకుంటా అయితే మనం తయారు చేయడం అయితే జరిగింది. ఒక వన్ అవర్ టూ అవర్కి ఒకసారి లైట్ ఆఫ్ చేయాల్సి వస్తుంది, హీట్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది, గుడ్లు తిప్పుకోవాల్సి వస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. అందుకోసం అయితే మనం టూ హండ్రెడ్ వాట్స్ అయితే తీసేసి ఇంకా సిక్స్టీ వాట్స్ అయితే బిగిస్తున్నాము. సిక్స్టీ వాట్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. హీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీరు ఫార్టీ వాట్స్ తీసుకుంటే ఇంకా చాలా మంచిది, చాలా బెటర్ ఉంటుంది. మీకు చిన్న తక్కువ గుడ్లు అయితే ఒక ఐదు నుంచి పది మధ్యలో ఉండే గుడ్లకైతే ఫార్టీ నుంచి ట్వంటీ నుంచి ఫార్టీ కానీ అట్లయితే మనకు నీట్గా సరిపోతుంది. ట్వంటీ అయితే మనము లైట్ కానీ ఆఫ్ చేసే పని అవసరం ఉండదు. సిక్స్టీ వాట్స్ అయితే ఒక ఫైవ్ అవర్స్కు సిక్స్ అవర్స్కు ఒకసారి అయితే లైట్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. కొంచెము గుడ్లను కానీ కొంచెం డిస్టెన్స్లో పెట్టుకోవాల్సి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు సపోర్ట్గా ఉంటుంది.